హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇది మంచి ఇన్ఫర్మేషన్ కాదు, ఒక మంచి Good News అనే అనుకోవాలి. సో మన కేంద్ర ప్రభుత్వం ఏంటంటే బంగారం పైన మనకు ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి బంగారం పైన మంచి అప్డేట్ ఇవ్వడం జరిగిందని చెప్పాను కదా అండి. సో మనకు ఏంటంటే ఇప్పుడు తులం బంగారం ఇరవై వేల రూపాయలకే అందుబాటులోకి అయితే తీసుకురానున్నారండి. సో సో ఇది ఒక ఇంత మంచి Good News అనే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పట్లో మనము గోల్డ్కి చూసుకున్నట్లయితే చాలా వరకు డిమాండ్ ఉంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే ఒక ఒక తులం బంగారం తీసుకోవాలన్నా కూడా చాలా వరకు ఎక్స్పెన్సివ్ అయితే అవుతుంది కదా అండి. సో అలాంటి వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఎవరైతే ఎక్కువగా మనీ అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారో, సో ఎవరైతే కొంచెం ఫినాన్షియల్గా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకైతే ఈ అప్డేట్ అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఇప్పుడు తులం బంగారం ట్వంటీ థౌజండ్ అని చెప్పాను కదా. సో మనకి బంగారం చూసుకున్నట్లయితే twenty two carat, twenty four carat అయితే ఉంటుంది కదా. కాకపోతే ఇప్పుడు ఇరవై వేలకి తులం బంగారం అయితే చెప్పారు కదా, అది వచ్చేసి మనకు నైన్ క్యారెట్లో అయితే ఉంటుందండి. సో త్వరలో అయితే ఇది మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకురానున్నారు. సో ఈ నైన్ క్యారెట్ గోల్డ్ వల్ల మనకి ఏంటంటే మనకు నచ్చిన ఏదైనా డిజైన్స్ కానివ్వండి, ఏదైనా చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో ఎక్కువగా ఎవరైనా మనీ అఫోర్డ్ చేయలేని వాళ్ళు కూడా ఈ నైన్ క్యారెట్ గోల్డ్ కూడా పర్చేస్ చేసుకోవడానికి చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో దీంట్లో ఏంటంటే మనకు ఈ నైన్ క్యారెట్ గోల్డ్ వచ్చేసి మనకు ఫస్ట్ లలిత జ్యువెలర్స్లో అయితే స్టార్ట్ అవుతుందండి. సో త్వరలో అయితే ఇప్పుడు మార్కెట్లో అందుబాటులోకి రానుంది. సో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నైన్ క్యారెట్ గోల్డ్ అయితే చాలా వరకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మెయిన్గా వచ్చేసి మనకు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా సిటీలో ఇట్లా ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే కొంచెం తక్కువ రేట్లో కూడా మనం మనకు నచ్చిన డిజైన్స్ అయితే చేసుకొని మనకి ఎక్కడైనా వెళ్ళడానికి ఫంక్షన్స్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో నైన్ క్యారెట్ గోల్డ్ అఫీషియల్గా మనకు వన్స్ మార్కెట్లోకి రిలీజ్ అయిన తర్వాత నేనైతే మంచి అప్డేట్ అయితే ఇస్తానండి. But bye, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again and bye అండి. Thank you.